మహిళల జుట్టులో రహస్యశక్తి ఎందుకు దాగి ఉంటుంది? జుట్టు వెనుక ఉన్న దైవిక రహస్యం? ఏ రోజు తలస్నానం చేస్తే ఇంట్లో ఘోర దరిద్రం నెలకొంటుందో శాస్త్రం చెబుతుందో తెలుసా? అవును, మహిళల జుట్టు వారి సౌభాగ్యానికి సంకేతం. కాని తెలియక చేసే ఈ ఒక్క తప్పు వల్ల ఆ జుట్టులో ఉన్న దైవిక శక్తే నశించి ఇంటి సుఖశాంతే దూరమవుతుంది. ఆ నిగూఢ రహస్యం ఏమిటి? ఈ సత్యం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి. వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు స్త్రీల జుట్టును కేవలం సౌందర్య ఆభరణంగానే కాకుండా దైవిక శక్తుల భాండాగారంగా పరిగణించారు. ప్రతి స్త్రీ కేశరాశిలో ఆమె జీవితం, ఆకర్షణ మరియు ఆధ్యాత్మిక శక్తిని నియంత్రించే ఒక సూక్ష్మశక్తి ప్రవహిస్తుందని ప్రాచీన శాస్త్రాలు ఉటంకిస్తున్నాయి. బహుశా ఇదే కారణంగా దేవదేవతల విగ్రహాలలో ఎల్లప్పుడూ పొడవాటి మరియు కాంతివంతమైన జుట్టు చిత్రీకరణను మనం చూస్తాము. ఇది కేవలం అలంకారం మాత్రమే కాదు, నేటికీ చాలామందికి తెలియని ఒక గూఢ రహస్యానికి సంకేతం. స్త్రీల జుట్టు వారి సౌభాగ్యం మరియు సామర్థ్యంతో ఎందుకు ముడిపడి ఉంది? ప్రాచీన భారతీయ సంస్కృతిలో దీనిని గుప్తశక్తికి సంకేతంగా ఎందుకు పరిగణించారు? ఈ అద్భుతమైన మరియు గుప్తశక్తుల గురించి లోతుగా అర్థం చేసుకుందాం. శాస్త్రం, ఆయుర్వేదం మరియు యోగాలో జుట్టు ప్రాముఖ్యత. భారతీయ శాస్త్రాలలో జుట్టు ప్రాముఖ్యతను చాలా లోతుగా వివరించారు. వేదాలలో, ఋగ్వేదం మరియు అథర్వణవేదం వంటి ప్రాచీన గ్రంథాలలో జుట్టు కేవలం శరీరంలోని ఒక భాగం మాత్రమే కాదు, అది ఓజస్సు మరియు తేజస్సు, అంటే మన జీవశక్తి ఉన్న భాండాగారమని పేర్కొనబడింది. వ్యక్తి జుట్టు దృఢంగా ఉంటే అతని ప్రభావలయం, ఆరా కూడా సమతుల్యంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. ఆయుర్వేదంలో ఆయుర్వేదం ప్రకారం జుట్టు మన శరీరంలోని ప్రాణం, అంటే సూక్ష్మ జీవశక్తితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. అందుకే జుట్టు పరిస్థితిని మన ఆరోగ్యం మరియు మానసిక సమతుల్యతకు ప్రత్యక్ష ప్రతిబింబంగా పరిగణిస్తారు. యోగ సాంప్రదాయంలో చాలామంది యోగులు మరియు సాధ్వీలు తమ జుట్టును పొడవుగా పెంచుకునేవారు మరియు శక్తి తల ద్వారా అధికంగా ప్రవహిస్తుందని నమ్మేవారు. సాధన సమయంలో ఈ శక్తి బయటకు వెళ్లి ఆటంకం కలిగించకూడదని వారు సాధారణంగా తమ తలను కప్పుకునేవారు. ఈ మూడు సాంప్రదాయాలు స్త్రీల జుట్టులో అదృశ్యశక్తి నిల్వ ఉంటుందని అంగీకరిస్తాయి. విజ్ఞానం మరియు జుట్టు మధ్య సంబంధం. ఆధునిక విజ్ఞానశాస్త్ర దృక్కోణంలో చూసినప్పుడు ఈ విషయం మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఒకటి, నాడీ వ్యవస్థతో సంబంధం. నాడీమండలం. మన జుట్టు నిర్జీవ కణాలు కాదు. జుట్టు మూలాలు తలచర్మం ద్వారా మన నాడీ వ్యవస్థతో అనుసంధానించబడి ఉంటాయి. జుట్టును తాకినప్పుడు లేదా సవరించినప్పుడు మనసు తక్షణమే శాంతించడానికి ఇదే కారణం.
రెండు, పీనియల్ గ్రంథి, పీనియల్ గ్లాండ్. దీనిని భారతీయ సంప్రదాయంలో ఆజ్ఞాచక్రం లేదా మూడవ కన్ను అంటారు. పొడవాటి మరియు ఆరోగ్యకరమైన జుట్టు పీనియల్ గ్రంథి యొక్క సున్నితత్వాన్ని పెంచుతుందని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. దీనివల్ల వ్యక్తి యొక్క అంతఃస్ఫురణ శక్తి, సహజ జ్ఞానం అంటే ఇంట్యూషన్ పెరుగుతుంది. మూడు, శక్తిక్షేత్రం, ఆరా ఫీల్డ్. మన జుట్టు శరీరం యొక్క విద్యుదయస్కాంత శక్తిని అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. ఇది ఒక రకమైన యాంటనాలా పనిచేసి బయటి సూక్ష్మ సంకేతాలను గ్రహించి శరీరానికి చేరవేస్తుంది. జుట్టు విరబూసుకున్నప్పుడు బాహ్యశక్తులు సులువుగా ప్రభావం చూపుతాయి. కానీ జుట్టును ముడివేసుకున్నప్పుడు లేదా కప్పుకున్నప్పుడు మనకు అంతర్గతంగా భద్రతా భావం కలుగుతుంది. చంద్రుడు మరియు స్త్రీ కేశరాశి. ప్రకృతి మరియు స్త్రీ ఇద్దరికీ చంద్రునితో లోతైన సంబంధం ఉంది. స్త్రీల నెలసరి చక్రం సుమారు ఇరవై ఎనిమిది రోజులు ఉంటే చంద్రుని చక్రం కూడా అన్నే రోజుల్లో పూర్తవుతుంది. చంద్రుని శక్తి నీరు మరియు మనసుపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. స్త్రీలలో ఈ శక్తి జుట్టు ద్వారా సులువుగా ప్రవహిస్తుందని నమ్ముతారు. పౌర్ణమి రాత్రి విరబూసుకున్న కేశరాశితో ధ్యానం చేసినప్పుడు ఆధ్యాత్మిక శక్తి చాలా రెట్లు పెరుగుతుంది. విరబూసుకున్న జుట్టు, ముడివేసిన జుట్టు. జుట్టును విరబూసుకోవడం మరియు ముడివేయడం కేవలం ఫ్యాషన్ మాత్రమే కాదు, అది మన శక్తిపై విభిన్న ప్రభావాలను చూపుతుంది. విరబూసుకున్న జుట్టు అంటే శక్తి విస్తరణ. స్త్రీ తన జుట్టును విరబూసుకున్నప్పుడు ఆమె శక్తిని బయటకు ప్రసరింపజేస్తుంది. ఇది ఆకర్షణకు సంకేతం. ఇది ప్రభావలయం అంటే ఆరా ఫీల్డ్ను విస్తరింపజేస్తుంది. స్త్రీని మరింత ఆకర్షణీయంగా మరియు కాంతివంతంగా చేస్తుంది. అందుకే పండుగలు మరియు నృత్యాలు, ఉత్సవాలలో జుట్టును విరబూసుకుంటారు. ముడివేసిన జుట్టు అంటే శక్తి సంరక్షణ. జుట్టును ముడివేసినప్పుడు శక్తి అంతర్గతంగా కేంద్రీకృతమవుతుంది. ధ్యానం సమయంలో శక్తి చల్లాచెదురు కాకూడదని ఋషులు మరియు యోగినులు జుట్టును ముడివేసుకునేవారు. ఇది శ్రద్ధ మరియు ఏకాగ్రతను పెంచడానికి సహాయపడుతుంది. అందుకే పనిచేస్తున్నప్పుడు లేదా చదువుకునేటప్పుడు జుట్టును ముడివేసుకోవడం మంచిది. స్త్రీ శక్తి, లక్ష్మీ మరియు సౌభాగ్యానికి సంకేతం. భారతీయ సంస్కృతిలో స్త్రీల జుట్టును దేవీస్వరూపిణి శక్తికి మరియు లక్ష్మీదేవికి సంకేతంగా చెబుతారు. ఏ స్త్రీ జుట్టు దట్టంగా, పొడవుగా మరియు సుస్థితిలో ఉంటుందో ఆమెలో దైవిక ప్రభ మరియు సమృద్ధి నిలిచి ఉంటాయని నమ్ముతారు. ఒక స్త్రీ తన జుట్టు సంరక్షణ చేసినప్పుడు, అంటే నూనె రాయడం, దువ్వుకోవడం, ఆమె శక్తిక్షేత్రం ఆరాధానంతటాదే పెరుగుతుంది. ఈ సకారాత్మక శక్తి ఆ స్త్రీపైనే కాకుండా ఆమె మొత్తం కుటుంబం మరియు చుట్టుపక్కల వాతావరణంపై కూడా పడుతుంది. వివాహ సంస్కారంలో వధువు జుట్టును పువ్వులు మరియు ఆభరణాలతో అలంకరించడం వెనక లోతైన అర్థముంది. దీని అర్థం ఆ స్త్రీ తనలో నిక్షిప్తమయ్యున్న దైవిక స్త్రీశక్తిని కుటుంబం మరియు సమాజంలోకి ప్రవహింపజేయడానికి సిద్ధంగా ఉంది అని. శాస్త్రాలలో నారీకేసే శక్తి అంటే స్త్రీ కేశరాశిలోనే ఆమె శక్తి నిలిచి ఉంది అని చెప్పబడింది.
విజ్ఞానం మరియు సంప్రదాయ సంగమం. ఆధునిక విజ్ఞానము మరియు ప్రాచీన సంప్రదాయము రెండూ ఒకదానికొకటి పూరకమే. విజ్ఞానం చెప్పేది జుట్టు సూర్యుని హానికరమైన కిరణాల నుండి మన తలను రక్షిస్తుంది మరియు శరీర ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచుతుంది, అంటే బాహ్య రక్షణ. సంప్రదాయం చెప్పేది జుట్టుకు సరైన సంరక్షణ, అంటే నూనె రాయడం, జడవేయడం చేస్తే అది మన మనస్సును మరియు ఆత్మను సమతుల్యంగా ఉంచుతుంది, అంటే అంతర్గత సమతుల్యత. రెండు దృక్కోణాలు జుట్టు మనల్ని సమతుల్యంగా ఉంచే ముఖ్యమైన మాధ్యమమని అంగీకరిస్తాయి. మీ జుట్టు కేవలం సౌందర్య ఆభరణం మాత్రమే కాదు, అది మీలో దాగి ఉన్న దైవిక శక్తికి మాధ్యమం. ఇది మీ ప్రభ, స్త్రీశక్తి మరియు ఆత్మశక్తిని ప్రకటించే ఒక వారధి. ప్రతి మహిళ తన జుట్టును గౌరవించాలి మరియు దాని సంరక్షణ చెయ్యాలి, ఎందుకంటే మీరు మీ జుట్టును దువ్వుకున్నప్పుడు వాస్తవానికి మీరు మీ శక్తినే తీర్చిదిద్దుకుంటున్నారు.
ఏ రోజు తలస్నానం చేస్తే ఇంట్లో ఘోర దారిద్ర్యం నెలకొంటుందని శాస్త్రం చెబుతుందో తెలుసా? శాస్త్రాల ప్రకారం వివాహిత స్త్రీలు గురువారం నాడు తలస్నానం చేయడం ఖచ్చితంగా నిషిద్ధం. ఎందుకంటే గురువారం గురుగ్రహానికి సంబంధించిన రోజు. ఇది భర్తకు మరియు సౌభాగ్యానికి కారకుడు. ఈరోజు తలస్నానం చేయడం వల్ల గురుగ్రహం బలహీనపడి అది నేరుగా భర్త ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతుందని, ఇంట్లో ధననష్టం మరియు దారిద్ర్యం కలుగుతుందని బలంగా నమ్ముతారు. సంపద పెరగాలంటే ఏం చెయ్యాలి? ఉత్తమమైన రోజు తలస్నానం చేయడానికి శుక్రవారం అత్యంత శ్రేష్టమైన రోజు. ఇది మహాలక్ష్మీదేవి రోజు. ఈరోజు స్నానం చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం మరియు సంపద వృద్ధి చెందుతాయి. తక్షణ పరిహారం. ఒకవేళ తప్పనిసరిగా గురువారం తలస్నానం చేయవలసి వస్తే మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చెయ్యండి. ఇది దోషాన్ని నివారిస్తుంది. ముఖ్య నియమం: ఏ కారణం చేతనైనా సరే సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం లేదా రాత్రి స్త్రీలు తలస్నానం చెయ్యకూడదు. ఇది ప్రతికూల శక్తులను, అంటే నెగటివ్ శక్తులను ఆహ్వానిస్తుంది. చివరి సలహా: రాత్రి పడుకునేటప్పుడు లేదా సాయంత్రం వేళ జుట్టును ఎప్పుడూ విరబోసుకుని ఉండకండి. ఎల్లప్పుడూ జుట్టును ముడివేసి, అంటే జడ ఉంచడం మీ దైవశక్తిని రక్షిస్తుంది. చివరి మాట: ఈ సరళమైన నియమాలను పాటించండి. మీ జుట్టు యొక్క శక్తిని కాపాడుకోండి మరియు మీ ఇంట్లో సౌభాగ్యం మరియు లక్ష్మీదేవి కృపను ఎల్లప్పుడూ నిలుపుకోండి.